Hi everyone, welcome back to my channel. మన పనులు
చాలా fastga ఎలా చేయాలో, అలాగే అన్నం కూడా మనం నైట్ ఒక్కొక్కసారి అన్నం మిగులుతుంది కదా, అది పాడవకుండా ఎలా ఉంచుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దానికంటే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. First tip ఏంటంటే, మనం పల్లీలు వేయించుకుంటాం కదండి, పొట్టు తీయడానికి మనము పల్లి పట్టి వాటికి పొట్టు తీద్దామనుకుంటాము. వాటికి పొట్టు తీయడానికి మనం వేయించేటప్పుడే కాస్త ఇట్లా వాటర్ చిలకరించుకుంటూ వేయించుకుంటే మనకు పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం వాటర్ ఇలా చిలకరిస్తూ 2-3 సార్లు చిలకరించు వేయించుకోండి. మనకి ఇలా వేయించుకున్నాక ఇలా అయిపోతుంది. ఇలా రెడ్గా అయిపోయాక ఇప్పుడు దాన్ని మనము చేత్తో ఇలా అంటూనే మనకు పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనకు ప్యాన్లోనే పొట్టు కూడా ఊడిపోతుంది వేయించేటప్పుడు. చూడండి, ఇలా నేను చేత్తో ఇలా అన్నాను అంతే, చాలా fastga ఉడికిపోయింది. మీరే చూస్తున్నారు కదా. తర్వాత నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మనం దోశ ఒక్కొక్కసారి పేనము కరెక్ట్ రాదు, ఒకసారి పేనం పాడై మనకు దోశలు కరెక్ట్ రాకుండా ఉంటాయి, అతుక్కపోతాయి. కాబట్టి అలా అతుక్కోకుండా ఈజీగా fastga పైకి తేలడానికి 1 డ్రాప్ ఆయిల్ వేసి మనము ఉల్లిపాయ కట్ చేసుకొని ఇలా రాసుకుంటే మనకు దోశలు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. పైకే తేలుతుంటాయి దోశ వేస్తుంటే. అలాగే ఆ ఆనియన్ కూడా పాడు చేయకుండా మీరు కర్రీస్లో వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియోలో మీరు చూడండి, నేను పేనం పైన దోశ వేసాను. నా దగ్గర పావుబాజీ కర్రీ మిగిలిందండి, దాన్ని వేస్ట్ చేయకుండా నేను దోశ పైన పావుబాజీ దోశ వేసుకున్నాను. చూడండి, ఆటోమేటిక్గా మనకు పై తేలుతుంది దోశ. ఇప్పుడు ఈ వేడిగా ఈ దోశను ఒక ప్లేట్లోకి పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, మన కర్రీ కూడా వేస్ట్ కాదు. తర్వాత మనం ఎక్కువగా ఆనియన్స్ కర్రీస్లో, ఇప్పుడు ఎగ్ కర్రీకైనా దేనికైనా ఆనియన్స్ ఎక్కువ కట్ చేయాలనుకుంటాం కదండి, అప్పుడు పొట్టు తీయడం చాలా కష్టం అవుతుంది. అలాగే ఎక్కువగా కట్ చేస్తుంటే కూడా మన కళ్ళల్లో నుండి వాటర్ వస్తాయి. అలా కాకుండా కొన్ని బౌల్లో వాటర్ తీసుకోండి, దాంట్లో ఒక 1 టీ స్పూన్ వరకు సోడా వేసుకొని ఆ వాటర్లో ఈ ఉల్లిపాయలు నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాల వరకు. తర్వాత మనకు పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మీరు ఎన్ని ఆనియన్స్ కట్ చేసినా కూడా మనకు కళ్ళు మండవు. ఈ ప్రాసెస్లో మీరు ఎంత సన్నగా కట్ చేసుకోవాలనుకుంటే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు, మన కళ్ళు నుండి కూడా వాటర్ రావు. ఎన్ని ఆనియన్స్ అయినా కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మీకు ఆనియన్స్ చాలా సన్నగా రావాలనుకుంటాం కదండి, అప్పుడు ఈ పీలర్తో కట్ చేస్తే మనకు చాలా సన్నగా వస్తుంది ఆనియన్స్. మీరు ఒకసారి ట్రిక్ ట్రై చేయండి, మనకు చాలా fastga కూడా అయిపోతుంది, మనము చాలా సన్నగా వస్తుంది, మన కర్రీ కూడా చాలా తొందరగా అయిపోతుంది ఇలా సన్నగా కట్ చేస్తే. కొన్ని కర్రీస్కి చాలా సన్నగా రావాలనుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ ట్రిక్ చాలా బాగా యూజ్ అవుతుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే ఇంకో ట్రిప్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనము ఒక్కొక్కసారి మన దగ్గర వైర్స్ అనేది, ఇప్పుడు నా దగ్గర ఒకేసారి రైస్ కుక్కర్, ఇండక్షన్ స్టవ్ రెండు ఉన్నాయండి. ఆ వైర్ పెట్టుకోవడానికి ఏదన్నా నెయిల్స్ అలా పెట్టుకుందామంటే అది మనకు కష్టం కాబట్టి అలాంటప్పుడు ఇలా ఇది మన దగ్గర క్లిప్స్ మిగులుతూ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ క్లిప్ బట్టలకి మనం పెట్టుకుంటాం కదా, ఆ క్లిప్ ఆ వాల్కి ఇలా డబుల్ డబుల్ టేప్తో అతికించుకొని ఆ డబుల్ టేప్కి ఈ క్లిప్ దానికి అతికించుకొని దానిపైన వైర్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఈజీగా వైర్ మన దానిపైన ఉండిపోతుంది. అసలు ఇలాంటి చిన్న చిన్న tips చాలా బాగా యూజ్ అవుతుందండి మన కిచెన్లో అయినా ఎక్కడైనా మీరు కీచైన్ పెట్టుకోవాలనుకుంటే కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ట్రిక్. కీచైన్ కూడా తగిలేసుకోవచ్చు వీటికి. హాల్ రూమ్లో అయినా మనం ఎక్కడైనా బెడ్రూమ్స్లో అయినా ఎక్కడైనా ఈ ట్రిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మనకు షూ అనేది పాలిష్ చేసుకుందాం అనుకుంటాము, ఒక్కొక్కసారి టైం ఉండదు. తర్వాత మన దగ్గర షూ పాలిష్ అవైలబుల్గా లేనప్పుడు ఇన్స్టాంట్గా మనము ఇలా ఈ ట్రిక్ బాగా పాటించండి, చాలా బాగా యూజ్ అవుతుంది. దానికోసం మనం బనానా ఎక్కువగా రెగ్యులర్గా తింటాం కదా, బనానా తొక్క ఉంటుంది కదండి, ఈ బనానా తొక్కతో మనం షూ పాలిష్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా షైనింగ్ వస్తుంది మనకు షూస్ అనేవి. మీరు పిల్లలకి ఒక్కొక్కసారి షూ అనేది తొందరగా పాడవుతుంది. daily ఇలా మీరు ఎప్పుడు ఒకసారి బనానా తింటుంటారు కదా, దాంతో ఇలా పాలిష్ చేయండి, ఇన్స్టెంట్గా మనకు షైనింగ్ అనేది ఏర్పడుతుంది. తుడుస్తుంటే మీకే తెలుస్తుంది కదా ఎంత షైనింగ్ వచ్చేసిందో. సేమ్ మనము షూ పాలిష్తో ఎలా పాలిష్ చేసుకుంటామో అలా అవుతుంది మనకు ఈ బనానాతో పాలిష్ చేస్తే. మళ్ళీ పాలిష్ చేసి బ్రష్ రాకడం అదంతా పెద్ద ప్రాసెస్ కదండి. జస్ట్ ఈ బనానా తొక్క రాసేస్తే అయిపోతుంది, సేమ్ పాలిష్ చేసినట్టు అయిపోతుంది. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మనకు నైట్ ఒక్కొక్కసారి అన్నం మిగులుతుంది కదా, అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఏం చేయాలంటే, ఇది మనకు హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ రైస్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మన దగ్గర పాలు ఉంటాయి కదా, పాలు కాస్త గోరువెచ్చగా చేసుకోవాలి. పాలని గోరువెచ్చగా చేసుకొని మనం కలుపుకున్న ఈ రైస్లో ఈ పాలను వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. మీరు మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కూడా కలుపుకోవచ్చు. అన్నాన్ని మెత్తగా కలుపుకున్నాక పాలు పోసుకోండి. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. పాలు అన్నం బాగా కలిసేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మీరు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేకపోతే నేనైతే కుండ వాడుతున్నానండి, చిన్న కుండ. దీంట్లోనే నేను ఈ సద్దన్నం అంటారు దీన్ని, ఈ రైస్ని దాంట్లో వేసుకుంటున్నాను. మనకు ఇది కుండ అనేది చాలా మంచిది. మీ దగ్గర కుండ లేకపోతే స్టీల్ దాంట్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లో మీరు 1 టీ స్పూన్ వరకు పెరుగు వేసుకొని తోడు వేసుకోవాలి పెరుగుని. ఇది బాగా కలుపుకోండి, అన్నానికి పాలకి బాగా కలిసేలాగా ఈ పెరుగుని బాగా కలుపుకొని దీన్ని మూత పెట్టుకోవాలి. దీన్ని ఒక నైట్ అంతా ఉంచుకోవాలండి. ఇది మార్నింగ్ కావాలి, మీరు నైట్ తిందామనుకుంటే మార్నింగ్ వేసుకోవచ్చు, లేకపోతే నైట్ తిందామనుకుంటే మార్నింగ్ నైట్ వేసుకోండి. మార్నింగ్ తినాలనుకుంటే ఇది తెల్లారి మార్నింగ్ ఇలా అవుతుంది మనకు. సేమ్ పులుస్తుందండి రైస్ అదంతా. దాంట్లో కొద్దిగా సాల్ట్, వాటర్, ఇంకా ఆనియన్స్, మీరు మామిడికాయ పచ్చడి కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఇదంతా వేసుకొని బాగా కలుపుకొని తినండి, చాలా మంచిదండి ఇది సద్దన్నము. మనకు మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో బాగా ఎక్కువగా తినేవాళ్ళు. ఇది చాలా మంచిదండి. ఇది daily తినడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ చాలా బాగా పెరుగుతుంది. కంపల్సరీ ట్రై చేయండి. నైట్ అన్నం మిగిలితే వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేయండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ tips నచ్చాయి అనుకుంటున్నాను. ఈ tips నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి compulsory. Thank you for watching.